వైశాఖ పురాణం 20వ అధ్యాయం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. పాంచాలరాజు రాజ్యప్రాప్తి. నారద మహర్షి అంబరీష మహారాజుతో వైశాఖ మహత్యం నిట్లు వివరింపసాగెను. శృతదేవుడు శృతకీర్తి మహారాజా వినుము. శ్రీహరికి మిక్కిలి ఇష్టమైన వైశాఖమాస వ్రతమును దాని మహిమను వెల్లడించు మరియొక కథను చెప్పుదును వినుము. పూర్వము పాంచాల దేశమున పుర్యశుడను రాజు కలడు. అతడు పుణ్యశీలుడు అను మహారాజు పుత్రుడు. అతడు తండ్రి మరణించిన పిదప రాజయ్యెను. అతడు ధార్మికుడు, మహావీరుడు. తన శక్తియుక్తులచే విశాల భూమిని పరిపాలించెను. పూర్వజన్మ దోషము చేతను అతడు కొంతకాలమునకు సంపదను కోల్పోయెను. వాని యశ్వములు గజములు మున్నగు బలము నశించెను. వాని రాజ్యమున కరువు ఏర్పడెను. ఈ విధంగా వాని రాజ్యము కోశము బలహీనములై గజం మ్రింగిన వెలగపండువలె సారవిహీనములయ్యెను. వాని బలహీనత నెరిగి వాని శత్రువులందరును కలిసి దండెత్తి వచ్చిరి. యుద్ధంలో నోడిన రాజు భార్యయగు శిఖినితో కలిసి పర్వత గుహలో దాక్కొని 53 సంవత్సరముల కాలం గడిపెను. ఆ రాజు తనలో నిట్లు విచారించెను. నేను ఉత్తమ వంశమున జన్మించితిని, మంచి పనులను చేసితిని, పెద్దలను గౌరవించితిని, జ్ఞానవంతుడను, దైవభక్తి, ఇంద్రియ జయము కలవాడను. నా వారును నా వలెనే సద్గుణవంతులు. నేనేమి పాపము చేసితినని నాకు ఇట్టి కష్టములు కలిగినవి. నేను ఇట్లు అడవిలో నెంతకాలముండవలెనో కదా అని విచారించి తన గురువులగు యాజుడు, ఉపయాజకుడను గురువులను తలుచుకొనెను. సర్వజ్ఞులగు వారిద్దరును రాజు స్మరింపగనే వాని వద్దకు వచ్చిరి. రాజు వారిద్దరికి నమస్కరించి యథాశక్తిగను ఉపచారములను చేసెను. వారిని సుఖాసీనులను గావించి దీనుడై వారి పాదములందు పడి నాకిట్టి స్థితియేల వచ్చెను, నాకు తరుణోపాయమును చెప్పుడని వారిని ప్రార్థించెను. వారు రాజును లేవదీసి కూర్చుండబెట్టి రాజు చెప్పిన మాటలను వినిరి. వాని మనోవిచారమును గ్రహించిరి. క్షణకాలం ధ్యానమగ్నులై ఇట్లనిరి: రాజా, నీ దుఃఖమునకు కారణమును వినుము. నీవు గత 10 జన్మలలో క్రౌర్యము కలిగిన కిరాతకుడవు. నీయందు ధర్మప్రవృత్తి కొంచెమైనను లేదు. సద్గుణములేవీను లేవు. శ్రీహరికి నమస్కరింపలేదు. శ్రీహరిని కీర్తింపలేదు. శ్రీహరి కథలను వినలేదు. గత జన్మమున నీవు సహ్యపర్వతమున కిరాతుడవై యుంటివి. అందరినీ బాధించుచు బాటసారులను దోచుకొనుచు నింద్యమగు జీవితమును గడుపుచుంటివి. నీవు గౌడదేశమునున్నవారికి భయంకరుడవై యుంటివి. ఇట్లు 5 సంవత్సరములు గడిచినవి. బాలురను, మృగములను, పక్షులను, బాటసారులను వధించుటచే నీకు సంతానము లేదు. నీకీ జన్మయందును సంతానము లేకపోవుటకును నీ పూర్వకర్మయే కారణం. నీ భార్య తప్ప నీకెవరును అప్పుడును లేకుండిరి. అందరినీ పీడించుట చేతను దానమన్నది లేకపోవుట చేతను నీవు దరిద్రుడవుగా నుంటివి. అప్పుడు అందరినీ భయపెట్టుటచే నీకిప్పుడు ఈ భయం కలిగెను. ఇతరులను నిర్దయగా పీడించుటచే ఇప్పుడు నీ రాజ్యము శత్రువుల అధీనమైనది. ఇన్ని పాపములను చేసిన నీవు రాజకులమున పుట్టుటకు కారణమును వినుము. నీవు గౌడదేశమున అడవిలో కిరాతుడవై గత జన్మలో నుండగా ధనవంతులగు ఇద్దరు వైశ్యులు కర్షణుడను ముని నీవున్న అడవిలో ప్రయాణించుచుండిరి. నీవు వారిని అడ్డగించి బాణమును ప్రయోగించి ఒక వైశ్యుని చంపితివి. రెండవ వైశ్యుని చంపబోతివి. అతడును భయపడి ధనమును పొదరింట దాచి ప్రాణరక్షణకై పారిపోయెను. కర్షణుడను మునియు నీకు భయపడి ఆ అడవిలో పరుగెత్తుచు ఎండకు దప్పిక కలసి మూర్ఛిల్లెను. నీవును కర్షణుని సమీపించి వాని మొగంపై నీటిని చల్లి ఆకులతో విసిరి వానికి సేవ చేసి వానిని సేద తీర్చితివి. అతడు తేరుకున్న తర్వాత నీవు మునీ, నీకు నా వలన భయము లేదు. నీవు నిర్ధనుడవు. నిన్ను చంపిననేమి వచ్చును? కాని పారిపోయిన వైశ్యుడు ధనమెక్కడ దాచెనో చెప్పుము. నిన్ను విడిచెదను. చెప్పనిచో నిన్నును చంపెదను అని వానిని బెదిరించితివి. ఆ మునియు భయపడి ప్రాణరక్షణకై వైశ్యుడు ధనమును దాచిన పొదరింటిని చూపెను. అప్పుడు నీవు ఆ మునికి అడవి నుండి బయటకు పోవు మార్గమును చెప్పితివి. దగ్గరలో నున్న నిర్మల జలము కల తటాకమును చూపి నీటిని త్రాగి మరింత సేద తీసికొమ్ము. రాజభటులు నాకై రావచ్చును. కావున నేను నీ వెంబడి వచ్చి మార్గమును చూపజాలనని చెప్పితివి. ఈ ఆకులతో విసురుకొనుము, చల్లని గాలి వీచునని వానికి మోదుగ ఆకులనిచ్చి పంపి నీవు అడవిలో దాక్కొంటివి. నీవు పాపాత్ముడవైనను వైశ్యుని ధనము ఎచ్చటనున్నదో తెలుసుకొనుటకై ఆ మునికి సేవలు చేయుట వలన వానిని అడవి నుండి పోవు మార్గమును జలాశయ మార్గమును చెప్పుట వలన ఆ కాలము వైశాఖ మాసమగుటచే నీవు తెలియక చేసినను స్వార్థముతో చేసినను మునికి చేసిన సేవ ఫలించినది. ఆ పుణ్యం వలన నీవిప్పుడు రాజవంశమున జన్మించితివి. నీవు నీ రాజ్యమును పూర్వపు సంపదలను వైభవములను కావలెనని అనుకున్నచో వైశాఖ వ్రతమును చేయుము. ఇది వైశాఖ మాసము. నీవు వైశాఖ శుద్ధ తదియయందు ఒకసారి ఈనిన ఆవును దూడతోపాటు దానమిచ్చినచో నీ కష్టములు తీరును. గొడుగునిచ్చిన నీకు రాజ్యము చేకూరును. ప్రాతకాల స్నానం చేసి అన్ని ప్రాణులకు అందరికీ సుఖమును కలిగింపుము. నీవు భక్తి శ్రద్ధలతో వైశాఖ వ్రతం నాచరించి శ్రీహరిని అర్చించి శ్రీహరి కథలను విని యథాశక్తి దానములను చేయుము. లోకములన్నీయు నీకు వశములగును. నీకు శ్రీహరి సాక్షాత్కరించును అని వారిద్దరును రాజునకు వైశాఖ వ్రత విధానమును చెప్పి తమ నివాసములకు మరలిపోయిరి. రాజా పురోహితులు చెప్పినట్లుగా వైశాఖ వ్రతమును భక్తి శ్రద్ధలతో నాచరించెను. యథాశక్తిగా దానములను చేసెను. వైశాఖ వ్రత ప్రభావమున ఆ రాజు బంధువులందరును మరల వాని వద్దకు వచ్చిరి. వారందరితో కలిసి ఆ రాజు తన పట్టణమైన పాంచాలపురమునకు పోయెను. శ్రీహరి దయవలన వాని శత్రువులు పరాజితులై నగరమునకు విడిచిపోయిరి. రాజు అనాయాసముగా తన రాజ్యమును తిరిగి పొందెను. పోగొట్టుకొని సంపదల కంటే అధికంగా సర్వసంపదలను పొందెను. వైశాఖ వ్రత మహిమ వలన సర్వమును సంపన్నమై వాని రాజ్యము సుఖశాంతులతో ఆనందపూర్ణంగా నుండెను.
వానికి ధృతకీర్తి, ధృష్టకేతువు, ధృష్టద్యుమ్నుడు, విజయుడు, చిత్రకేతువు అను ఐదుగురు పుత్రులు కుమారస్వామియంతటి సమర్థులు కలిగిరి. ప్రజలందరును వైశాఖమాస వ్రత మహిమవలన రాజానురక్తులై యుండిరి. రాజును రాజ్య వైభవము సంతానము కలిగినను భక్తి శ్రద్ధలతో వైశాఖ వ్రతము నాచరించి యథాశక్తి దానధర్మములను చేయుచుండెను. ఆ రాజునకు గల నిశ్చల భక్తికి సంతసించిన శ్రీహరి వానికి వైశాఖశుద్ధ తృతీయ అక్షయ తృతీయ నాడు ఆ రాజునకు ప్రత్యక్షమయ్యెను. చతుర్బాహులయందు శంఖచక్ర గదా ఖడ్గములను ధరించి పీతాంబరధారియై వనమాల విభూషితుడై లక్ష్మీదేవితో గరుడాది పరివారంతో ప్రత్యక్షమైన పరమాత్మయగు అచ్యుతుని జూచి ఆ రాజు శ్రీహరిని చూడలేక కనులు మూసుకొని భక్తితో శ్రీహరిని ధ్యానించెను. కనులు తెరచి ఆనందపరవశుడై గగుర్పొడిచిన శరీరంతో గద్గద స్వరంతో శ్రీహరిని చూచుచు ప్రభుభక్తితో ఆనందపరవశుడై శ్రీహరినిట్లు స్తుతించెను అని శ్రుతదేవుడు శృతకీర్తికి చెప్పెనని నారద మహర్షి అంబరీషునితో పలికెను. వైశాఖ పురాణం 20వ అధ్యాయం సంపూర్ణం.